మీకోసంగా ప్రత్యేకంగా చేయబడింది. అందువల్ల మీరైతే ఈ తప్పనిసరిగా అదే పేమెంట్ మాకు డబ్బులు కానీ వస్తే చెప్తాము తప్పనిసరిగా. మాకు డబ్బులు వచ్చేది ఇక ఎప్పటికో తిరిగి రెండు సంవత్సరాలకు వస్తాయో మూడు సంవత్సరాలకు వస్తాయో తెలియదు. ఏం కథ ఎత్తుకొని వస్తున్నావు?
కరివేపాకు చెట్లు గోడలోకి వెళ్ళిపోన్నాయి. ఇవన్నీ ఏరులతోటే తీసేయాలన్నమాట. ఈరోజు ఖాతాతో ఏరులతో తీసేస్తే రావు, వస్తూనే ఉన్నాయి తీస్తూ ఉంటే. అందువల్ల తీసేయాలి ఈరోజు. అంటే పనికి బాగాలేదు కాబట్టి ఈరోజు ఇంటికాడ చేరి ఈ పనులు చేసుకోవాలన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే ఈ చెట్ల ఏర్లన్నీ తీసేయాలి. అందువల్ల అయితే కథ తెచ్చి ఇవన్నీ లోడాలి. వీడియోలోకి వెళ్ళిపోయి వీడియో లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి ఆ ఏర్లు కానీ తీసేస్తే మలవు వెంటనే
కరివేపాకు మలకలు మలిచిపోతూ ఉన్నాయి. మలకలు అయితే పెరికేస్తున్నాము.
ఏరు కాడకు తీసేయాలి.
ఏరు కింద నుంచి వచ్చి ఉంటుంది, ఏరు కింద నుంచి వచ్చి
గోడలోకి వెళ్ళిపోతుంది మరి.
బాగా ఏర్లు ఏరు కరివేపాకు పొడి కొట్టుకుంటే బాగుంటుంది. ఈ కరివేపాకు కరివేపాకు మాకు మరుగైపోయిందని ఇక్కడ తీసేస్తాము.
పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. తిరిగేదానికి ఇబ్బందిగా ఉంది.
ఏరు
అలాగే
కరివేపాకు ఏరు కరివేపాకు తాగితే మంచి.
పొదలు పొదలుగా వచ్చేస్తున్నాయి ఏర్లు లోగా. తులసి మొలక చుట్టూ ఉండే మొలకలన్నీ లోడేసి ఇక్కడున్న మొలకలన్నీ అయితే తీసేసాము. అనమాట ఈ మొలకలు ఎంత ఎంత వచ్చాయి చూడు.
గోంగూర చెట్టుకైతే విత్తనాలు అయితే వచ్చేసుండాయి. విత్తనాలు కోసుకొని
ఈ పొక్కు పచ్చడి నూరుకుంటారంట,
పక్కు పచ్చడి నూరుతారు, పుల్లంగా ఉంటుంది.
అంటే పుల్లంగా ఉంటుంది ఇదే, అందువల్ల
చెట్లు అయితే పెరుగుతున్నాము ఇక్కడ, ఎందుకంటే పందికొక్కులు గోడంచున తిరుగుతున్నాయి.
తొలి చెట్లు మరుగు అయిపోయినాయి అన్నమాట. అందుకని చెట్లన్నీ పెరిగేస్తున్నా ఈరోజు.
చెట్లు పెరగటం అనేది ఇప్పుడు పందికొక్కి అడ్డం అయిపోతుంది తిరిగేదానికి.
తిరిగేదానికి ఇబ్బంది కాని పని,
అందుకని అయితే ఈ చెట్లు అయితే తీసేస్తున్నాము.
అప్పుడు ఫ్రీగా తిరుగుతుంది.
పందికొక్కు ఫ్రీగా తిరిగేదానికైతే చెట్లు లేకుండా పెరికేస్తున్నాము. కరివేపాకు చెట్లు పెరికేసారేమో అని చెప్పి అనుకుంటారేమో, ఇంటి వెనక చెట్టు అయితే పెరికేసాము. ముందు చెట్టు అయితే ఉండదు. కరివేపాకు చెట్లు ఉన్నాయి, తులసి చెట్లు ఉన్నాయి. తులసి చెట్లు కూడా పెరికేస్తున్నాము.
ఇవి రోజు రెండు ఆకులు తింటే ఆరోగ్యానికి మంచిది. నీళ్ళల్లో కాసుకొని కూడా తాగొచ్చు కషాయం.
కషాయం తాగితే మంచిది. తులి
జలుబు, దగ్గు
జలుబులు దగ్గులు ఉన్నా, చిటికలో మాయం జ్వరాలున్నా అలాంటివన్నీ తగ్గిపోతాయి.
జ్వరాలు ఇప్పుడు ఎవరు దాటుతున్నారు?
ఇప్పుడైతే ఎవరు తాగరు. ఇప్పుడు ఇంగ్లీష్ మందులు ఎక్కువ శాతం వాడుతుంటారు కాబట్టి అందుకని ఎక్కువగా ఇంగ్లీష్ మందులే వాడండి.
ఈ విత్తనాలన్నీ రాలి పొదలైపోతున్నాయి ఇక్కడ. తులసి
పెరికేసిన
అయిపోయినాయి.
చెట్లు పెరగటం అయితే రెడీ అయిపోయింది. ఇంకా గడ్డి ఉంది, ఇవన్నీ శుద్ధం చేయాలి కాబట్టి ఇంకా ఈరోజు అయితే పనికి పోలేదు, ఇంటికాడే ఉన్నాము. అందువల్ల ఇంటి దగ్గర పనులు అయితే చేసుకుంటున్నాము.
తులసి మొలకలు చూడు కట్టొచ్చింది.
తులసాకు పూలల్లో కాడ వేసి అల్లుకుంటుంటారు, అల్లుతారు కదంబాలల్లో వాటిలల్లో
అలతారు కదంబాలల్లో అన్నీ కలిపి బంతి పూలల్లో కలిపి అల్లుతుంటారు.
అన్నిట్లల్లో అల్లుతుంటారు. మీరు గమనించారో లేదో కానీ ఒకవేళ గమనించుంటే కామెంట్లో తెలియజేయండి.
ఏట్లల్లో అల్లతారో తెలియజేయండి.
యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయా మీకు అని చెప్పని కొంతమంది మేము పనికి పోయిన కాడ అడగతుండ్రు. వాళ్ళకి ఆ ఈ కాడ రాదు అసలు, కామెంట్ చేసేదానికి కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి చదివేది కూడా తెలియదు.
చదివేది కూడా తెలీదు. బొమ్మలు
లేకపోతే అయితే ఒక నాకు తెలిసిన వాళ్ళే ఒక పది పదిహేను మంది దాకా ఉండారు నాతోటి పనికి వచ్చేవాళ్ళు. వాళ్ళకి తెలియదు, కాకపోతే ఇది ఎట తెలిసిందో డబ్బులు వస్తాయని చెప్పని తెలివి ఒకరు బుర్ర ఒకరు పని చేసినట్టుంది వాళ్ళకి. కానీ చదువు మట్టుకైతే లేదు, వాళ్ళకి ఒక అక్షరం కూడా రాదు.
అయితే మన ఫోటోలు చూసి
ఆ పోటాలు చూసి అవి నొక్కుకొని చూస్తుంటారు, అవి చూసుకొని వాళ్ళకి ఆలోచన వచ్చినట్టుంది వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి అని చెప్పని.
చూస్తుంటారు.
కానీ యూట్యూబ్ నుండి ఇప్పటికైతే ఒక పైసా కూడా మాకైతే రాలేదు. వస్తే తెలియజేస్తాం అన్నమాట. ఇప్పటికి ప్రతిదీ ఇందులోనే తెలియపరచబడుతుంది.
ప్రతిదీ చెప్తాం దాంట్లో
కాకపోతే ఏంటంటే డబ్బులు వస్తే మా మేము ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి వీడియోస్ చేసేదానికి అవకాశం ఉంటుంది, నాలుగు పక్కలు తిరిగేదానికి.
తిరిగేదాన్ని
ఇప్పుడు తిరిగేదానికి అవకాశం లేదు, అందువల్ల తిరగలేకపోతున్నాం. ఒకరోజు పని పోతుంటే ఇప్పుడు నిన్న పనికి పోయినాము, ఈరోజు ఇంటికాడే ఉంటుంది. అందువల్ల మాకు ఏడ కుదరదే కుదరదు.
ఇంటి దగ్గర చేరి వీడియోలు తీస్తాం.
అందువల్ల అనమాట. ఒకవేళ మీరు చెప్పినట్టు యూట్యూబ్ నుండి డబ్బులు వస్తున్నాయి అని చెప్పని అనుకుంటే, ఒకవేళ మీరు అనిలాగా డబ్బులు కానీ వస్తే ఇంకా మంచిదే. ఇప్పటికైతే మాకు మోనిటైజేషన్ అవ్వాలా, గూగుల్ పిన్ అయితే రాలా ఆడిషన్స్ నుంచి, అవన్నీ మీకు తెలియదు.
తెలీదు అవన్నీ చెప్పినా కాడు వాళ్ళకి.
వాళ్ళకి బుర్రకి ఎక్కదు అసలు, చదువుకొనింటే కదా తెలుసు వాళ్ళకి అట అనమాట.
అది పిన్ని కాగితం అంటే ఏంది అని అడుగుతున్నారు.
పిన్ కాగితం అంటే ఏంది, అదేంటి ఏంది, ఇదేంది అంటే అని అంటుండ్రు. కానీ మీకు తెలియదు. డబ్బులు వస్తే మీకు చెప్తాము, మీరేం తొందరపడబాకండి, టెన్షన్ పడబా టెన్షన్ పడబాకండి.
మోనిటైజేషన్ అంటే ఏంది అంటే తెలియదు కాబట్టి వాళ్ళకి.
తెలియదు కాబట్టి ఈ వీడియోలో మీకోసంగా ఈ వీడియో చేయబడినది ఈ రోజుకైతేను.
అందుకని ఈరోజైతే మీకోసంగా ప్రత్యేకంగా చేయబడింది. అందువల్ల మీరైతే ఈ తప్పనిసరిగా అదే పేమెంట్ మాకు డబ్బులు కానీ వస్తే చెప్తాము తప్పనిసరిగా. మాకు డబ్బులు వచ్చేది ఇక ఎప్పటికో తిరిగి రెండు సంవత్సరాలకు వస్తాయో మూడు సంవత్సరాలకు వస్తాయో తెలియదు. మీకు చెప్పాను కదా, మర్చిపోయినా, మాకు డబ్బులు రావాలంటే ఒక వీడియోకి ముప్పై మంది ముప్పై ఇరవై ఐదు పదివేలు ఐదు వేలు చూసినా డబ్బులు వస్తాయి. మీరు చూడండి మా వీడియోలు.
లైక్ చేసి
లైక్ చేసేది కూడా తెలియదు వాళ్ళకి పాపం, లైక్ చేసేది తెలియదు. నేను చెప్పాను బటన్ ఏలు ఉంటుంది, బటన్ ఏలు లాగా ఉంటుంది, దాన్ని టక్కన నొక్కండి. సరే అయితేను ఇప్పుడు డబ్బులు పడలేదు అని చెప్పని పడుతున్నాయి అని అనుకునేదానికి, ఒకవేళ మీ ఊహ ప్రకారంగా డబ్బులు పడుతున్నాయి అనుకోవాలంటే యూస్ వచ్చి, ఆ యూస్ అంటే కూడా తెలియదేమో పాపం వాళ్ళకి, మరీ అమాయకులుగా ఉండేవాళ్ళు తెలియదు.
తెలీదు,
తెలియనప్పుడు అడుగుతూ ఉంటారు. ఈ రిస్కులన్నీ వాళ్ళకి ఎందుకో అసలు అర్థం కాదు అసలు. సరే డబ్బులు పడితే ఒకవేళ మీకు తెలుసుంటే ఈడే కింద యూస్ అని ఉంటుంది, ఒకటి రెండు మూడు నాలుగు అని అంకెలు పడుతుంటాయి, వంద మంది నూరు మంది వెయ్యి మంది అని పడి ఉంటాయి.
అవన్నీ తెలీదు ఎవరికైనా.
అవన్నీ ఒకవేళ తెలిస్తే మీకు చెప్తుండా, తెలియకపోతే గమ్ముకుండటం బెటరు, అంతకాడికి ఇంకేం లేదు. సరే అయితే ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.
డబ్బులు పడితే మటుకు తప్పనిసరిగా చెప్తాము.